హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం pileru మార్కెట్లో ఉన్నామండి. సో ఇక్కడ ఉండే బ్రీడర్స్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మార్కెట్ ఎక్కడ అనేసి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకు అనేది పొట్టేళ్ళ మార్కెట్ జరుగుతుంది. అందులో బ్రీడర్స్, టాప్ క్వాలిటీ బ్రీడర్స్ అనేది చూపిస్తామండి ఫస్ట్. సో అందులో నెల్లూరు జుడిపి కావచ్చు, లేదంటే సింధనూరు పొట్టేళ్ళు కావచ్చు, అన్నిటివి వస్తాయనండి పెద్ద పెద్ద బ్యాచ్లో. సో దాంట్లో మనకి ముఖ్యంగా వైట్ నెల్లూరు జుడిపి అనేటి బ్రీడర్స్ అనేది ఎక్కువ వస్తాయి. సో వచ్చేటి ఏం రేట్లో వస్తున్నాయి, ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా మనం మాట్లాడదామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 11:30 12 వరకు అయితే ఉంటుందండి పొట్టేల మార్కెట్. సో దాని తర్వాత అనేది ఆవుల మార్కెట్ స్టార్ట్ అవుతుంది 12 నుంచి, అది ఒక 3 గంటల వరకు అయితే ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉండాలి pileru మార్కెట్ విజిట్ చేయొచ్చు. లేదంటే దీనికి సంబంధించిన కంటిన్యూ అప్డేట్స్ మన ఛానల్లో LK ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటాయండి. మీరు ఛానల్లో కూడా విజిట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చిన పొట్టేళ్ళు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ ఏం రేటు పోతున్నాయి, రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ మాట్లాడుకొని నీట్గా అయితే మనం అయితే వీడియోలు చేద్దాం. సో ఇంకో బ్రదర్ కామెంట్ చేశాడు, ఈ టైంలో మూతి పుండ్లు వస్తున్నాయన, దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే అడిగి కనుక్కోండి అనేసి. సో ఆ కామెంట్కి గాను మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సో దాన్ని బట్టి కూడా మనం మాట్లాడి దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఏ మందులు వాడితే బాగుంటుందని కూడా మనం మాట్లాడదామండి. సో ఇక్కడ చూసే పొట్టేలు కూడా మంచి బ్రీడర్ అండి. సో మన ఫస్ట్ బ్రీడర్స్ చూద్దాము, మంచి క్వాలిటీలో ఉండే బ్రీడర్స్. దాని తర్వాత వచ్చేటి మిగతాటి బ్యాచ్ చూద్దాం. అందులో ఇది కూడా మనకు టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉంది ఈ బ్రీడ్. ఇది కూడా చూడొచ్చు, జస్ట్ పల్లె ఉండొచ్చు, రెండు పళ్ళ మీద అయితే ఆ విధంగా ఉండొచ్చు అనుకుంటున్నాను. పాలబల్ల ఇంకా పల్లెలో అంటున్నారండి, దీన్ని పాలబల్లగా చెప్తున్నారు. సో ఈ పిల్ల అయితే బాగుంది ఇది. దీని తర్వాత లోపల ఉండే కూడా చూద్దాం. మనకు టాప్ క్లాస్ బ్రీడర్స్ అన్నీ చూపించిన తర్వాత బ్యాచ్లు చూద్దాం తర్వాత. ఎవరిది మీదేనా? ఏ చెప్తాను రా? 37.5 పల్లెలంగా పాలబల్లె. దీని వచ్చేసరికి మనకి 37,500 రూపీస్ అని చెప్తారండి. 37,500 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలబల్లతో అయితే ఉండదని చెప్తున్నాడు. ఈ పిల్లని అయితే చూడొచ్చు మనం. సో ఈ పిల్ల అయితే మనకి ఎక్సలెంట్ అయితే ఉంది. సో ప్రైస్ కూడా దానికి తగ్గట్టే ఉందన్నమాట. 37,500, 37,500 రూపీస్ అనేది చెప్తారు, వ్యాపారం చేసుకోవచ్చు. 37,000 అయితే 500 రూపాయలు అని చెప్తారండి. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు ఉంది కానీ ఇవి చూద్దాం, బాగుండే. ఇవినా జత జత కలిపి 35,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 35,000 రూపాయలు అని చెప్తారు. ఇవి చిన్న పిల్లలండి, ఇవంతా కూడా ఒక 7 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. 6 నెలలు 7 నెలలు ఉన్నాయా అంతేలే, ఒక 6 నెలలు 7 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఇదైతే మనకు బ్రీడింగ్కి ఇంకా ఒక దగ్గర దగ్గర 6-7 నెలలు మేపలసి వస్తుంది. అది గొర్రె బైక్ పనికి వస్తుందా? రెడీగా ఉంది కదా ఇప్పుడు. సో అదైతే మనకైతే రెడీ టు గొర్రెల బైక్ అయితే ఉంది. సో ఇవైతే మనకి ఇంకా ఒక 6 నెలలు 7 నెలలు మేపలసి వస్తుందండి. సో ఈ పిల్లలు చూవచ్చు, ఇవి కూడా బ్రీడర్. 35,000 రూపాయలు జత మీద చెప్తాను. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 17,500 రూపాయలు అనేది పడుతుందండి. 17,500 రూపీస్ అనేది ఒక్కొక్క పిల్ల ఈచ్ వన్ అని చెప్తారు. ఆయన నమస్తే అన్న.
సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్రీడర్ పట్టుకున్నాడు అది, దాన్ని కనుక్కొని మనం లోపల పోదాం. ఎంత చెప్తారన్నా? ఓకే ఓకే ఓకేలే, ఓకే ఓకే. ఈ బ్రదర్ దీంట్లో బ్రీడర్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయనా?
ఇది బాగుంది,
ఇది ఒకటేలే, మిగతా అన్ని చిన్నపిల్ల.
అదొకటే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తానే మనకు ఇందులో ఒక బ్రీడర్ అయితే ఉందండి, మిగతా ఎంత మీట్గా ఉన్నాయి. సో ఈ పొటేళ్ళు ఎంత వ్యాపారానికి అయితే ప్రజెంట్ అయితే pileru మార్కెట్లో ఉన్నా. ఆ బ్రీడర్ మాత్రం ఏం చెప్తారు బ్రదర్?
నా 22,000 చెప్పు.
22 పల్లె విధంగా ఇంకా పల్లెలా 22,000 రూపాయలు అని చెప్తారండి.
లేదన్నా.
దాన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. 22,000 రూపీస్ దాన్ని ఒక్కదాన్ని మాత్రమే చెప్తారు. సో మిగతాడి అన్నీ కూడా ఏం రేట్లు చెప్తారు కనుక్కుందాం. మిగతాడి ఏం చెప్తారు బ్రదర్ యావరేజ్గా?
ఈ మూడు 25,000 చెప్తున్నా.
మూడు కలిపి ఒక్కోటి ఒక్కో జత, ఒక్కోటినా జత జత ఈ జతలా ఈ జత వచ్చి మనకు 25,000 రూపాయలు అని చెప్తారండి.
ఒక్కో జత, ఒక్కో జత 25,000.
దాంట్లో పెద్దవి ఉన్నాయి, అవేం చెప్తారా?
నా అది 25,000 చెప్తున్నా.
ఇది ఒకటి పెద్దది.
ఇది 23,000 చెప్తున్నా.
ఓకే, 23,000. ఓకే బ్రదర్ దగ్గర చూస్తే మనకు జత మీద వచ్చి కొన్ని 25 ఉన్నాయి, కొన్ని ఒక్కోటి పెద్ద పొట్టేలు అయితే 25 ఉంది. సో అది ఒకటి మాత్రం 23 అయితే ఉంది. కంటిన్యూగా వ్యాపారస్తులు అండి. సో వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ చెప్పండి బ్రదర్. 99 122 67 288. Okay, thank you. So అదేంటి మీకు ఎటువంటి పొటేళ్ళు అయినా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మనకు మార్కెట్లో ఈరోజు నిమగ్నం కాబట్టి రాత్రి ఒక వీడియో చేశానండి. సో హాయ్, వినాయక చవితి సందర్భంగా మనకు ఈరోజు నిమగ్నము. సో దానివల్ల కాస్త కొంచెం తక్కువ వచ్చినాయి పొటేళ్ళు. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూపిస్తుండేది మనకు మార్కెట్ యార్డు కమ్యూనిటీ మెంబర్స్ అంతా కూడా ఇక్కడ ఉన్న డ్రైవర్స్ అన్నగారు వచ్చి ఇక్కడ బొమ్మను పెట్టుకుంటారండి. సో ఈరోజు నిమగ్నం ఇక్కడ. సో దాని తర్వాత చూద్దాం. ఉండారా? కొనుక్కున్నారా? అమ్ముతాండ్రా? కొన్నారు. ఓకే, పెద్ద పొట్టేళ్ళు కొన్నారు. ఎన్ని బళ్ళతో అవుతుండదు? రెండు బళ్ళతో ఉందా? సో బ్రేడర్ పొట్టేలు అండి. ఇది గొర్రెలపై గొర్రె కొన్నారంట. సో రెండు బళ్ళతో అయితే ఉండదని చెప్తున్నానండి. ఎంత పడిందన్నా? 24.5, 24,500, 24,500 రూపీస్కి అయితే కొన్నారంట అండి. ఈ పొట్టేలు చూడొచ్చు. రెండు బళ్ళతో అయితే ఉండదని చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీకు? 100 గొర్రెలు. ఒక పొట్టేలు సరిపోతుందా? ఇంకోటి ఉంది. ఇప్పుడు ఒక పొట్టేలు ఎన్ని గొర్రెల మీదకి పనికొస్తుందన్న యావరేజ్గా మనకి? 30 గొర్రెల మీదకి. 30-40 గొర్రెలు అయినా ఒక పొట్టేలు సరిపోద్ది. దానిపైన ఎక్కువ ఉంటే ఇంకో పొట్టేలు కావాలా. సో అదే అండి, ఈ పొట్టేలు అయితే మనకైతే 30 గొర్రెలకు గాను ఒక పొట్టేలుగా చెప్తున్నారు. 24,500 రూపాయలకైతే ఈ పొట్టేలు అయితే కొనేమంటున్నారండి. సో మనకైతే ఫైనల్ రేట్కి చెప్తున్నారు దీని అయితే. సో ఇట్లాంటి పొట్టేలు కావాలంటే మన pileru మార్కెట్ ఉన్నాయి. ఓకే అన్న, thank you అన్న. సో దాని తర్వాత మనం కొంచెం లోపలికి పోదామండి. సో అక్కడ ఒక పెద్ద సైజు పొట్టేలు ఉంది, అది చూసుకొని దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక బ్రీడర్ అయితే ఉందండి, బ్రదర్ దగ్గర పెట్టుకున్నాడు. బ్రదర్ ఉండదా అమ్మేశారా? అమ్మలా. ఎంత చెప్తాను రా? 27.5. పళ్ళు 6 బళ్ళతో ఉంది. 27,500 రూపీస్ అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 6 బళ్ళతో అయితే ఉందని చెప్తారండి. సో ఈ పిల్లని అయితే మనం చూసుకోవచ్చు. ఇది బ్రీడర్గా ఉండదండి ప్రజెంట్ మనకి. సో 27,000, 26,000 ఆ విధంగా చెప్తారో చెప్పడం. సో చెప్పే రేటు ఉండొచ్చు కానీ వ్యాపారం తగ్గించుకొని మీరు మాట్లాడుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇక్కడ ఒక 4 పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. అనగారు కొనుక్కున్నారా అమ్ముతారా? అమ్మేదానికే. ఇవన్నీ జుడిపిలేనా? నెల్లూరు జుడిపే. ఇంకా ఒక 8 నెలలు ఉందా, 9 నెలలు ఉంటాయా? 10 నెలలు ఉంటాయి. ఓకే, ఒక 10 మంత్స్ చెప్తానండి ఏజ్. 10 నెలలు ఆ విధంగా చెప్తాను. మనకు ఒక్కొక్క పిల్లని ఏం చెప్తారన్నా? 17,000 ఒక్కొక్క పిల్లనే. మనకు ఒక్కొక్క పిల్లని 17,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. 10 నెలలు పొట్టేలు పిల్లలు బ్రీడర్గా అయితే పనికొస్తాయి అనమాట ఇవి. సో కొద్ది రోజులు మేపుకోవాలి, 6 నెలలు మేపుకోవాలండి. సో ఒక్కొక్క పిల్ల 10,000 అయినప్పుడు జత మీద మనకి 20,000 రూపాయలు అని చెప్తారండి. 20,000 rupees per pair, each one 10,000 rupees అని చెప్తారు చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. అప్పుడు 4 కలిపి 40,000 చెప్తారు. సో వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గించుకొని మీరు మాట్లాడుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం ఇంకా బ్యాచ్లు అయితే చూద్దాము. సో బ్యాచ్లు కూడా వచ్చినాయి. ఇందులో నెల్లూరు జుడిపి బ్యాచ్లు వచ్చినాయి, ఎర్రబొట్టేళ్ళ బ్యాచ్లు వచ్చినాయి. అవి ఇవన్నీ కూడా క్లియర్గా అయితే మనం చూద్దామండి. ఇవి యాక్చువల్గా సింధనూరు పొట్టేళ్ళు అండి. సో ఇవి మనకు ఎవ్రీ వీక్ అనేది వస్తాయంట అనమాట. సో ఇందులో మనకు జత మీద మనకు 30,000, 32,000 ఆ విధంగా చెప్తారు చెప్పడం. సో చెప్పే రేటు ఏదైనా ఉండొచ్చు కానీ వ్యాపారం చేసుకోవచ్చండి. ఈచ్ మనకు 15-16 వేలకి అయితే రావచ్చండి ఇవి పిల్లలు. దాని తర్వాత ఇక్కడ ఒక తెల్ల పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్లో మనకు అంతా కూడా ఒక 7 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. 6 months, 7 months, 8 months లోపల అయితే ఉంటాయి. ఏం చెప్తారన్న జతనా?
24,000 చెప్పు.
24, 24,000 రూపీస్ అని జత మీద చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఒక్కొక్క పిల్లని మనకు 12,000 రూపాయలు కానీ చెప్తారండి. 12,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. సో 12,000 రూపాయలు అయినప్పుడు మనకు ఒక్కొక్క పిల్ల మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 12 నుంచి 14 కిలోల మధ్యలో రావచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం, మనకు ఇంకా కొంచెం పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అవేం చెప్తారో ఏమేమి కనుక్కుందాం. ఇక్కడ ఒక పెద్ద సైజు పొట్టేలు ఉంది. సో దాన్ని కూడా చూద్దాము. నిన్న మీటింగ్ జరిగిన కారణంగా కొంచెం అంత మార్కెట్ అంతా కూడా షేపులు మారిపోయినాయి. సో కమ్మీలంతా పెట్టి ఉండారు. ఇక్కడ కూడా మనకు గాడి తీసేసారండి. యాక్చువల్గా ఇక్కడ మనకు వెహికల్స్ అనేది వచ్చి ఈ విధంగా వస్తూ ఉంటాయి. గాడి తీసేసినారు నిన్న మా మార్కెట్లో నిన్న మీటింగ్ జరిగింది కాబట్టి. సో దానివల్ల అనేది కొంచెం చేంజ్ ఇది కనిపిస్తుంది. ఇక్కడ చూద్దామండి మనకు కొన్ని. అన్నగారు ఉందే అమ్మేశారా? ఏం చెప్తారన్నా? 20. పల్లె విధంగా పల్లె కదా. 20,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. ఈ పిల్లలు మనకి 20,000 రూపాయలు అనేది చెప్తున్నారు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
22, 23. సో 22 కిలోలు, 23 కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో ప్రైస్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం మనం, ఇంకా పిల్లలు ఉండి వ్యాపారం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తే ఒక పిల్ల అయితే పట్టుకున్నాడు అన్నగారు. ఉందే అమ్మేశారా అన్నగారు? ఉందే అమ్మేశారా? అమ్మేశారు. ఎంత పడింది అన్న? ఎంత ఫైనల్ రేట్? 14.5. ఓకే, 14,500 రూపీస్ ఫైనల్గా అయింది అంటున్నాడు. ఈ పిల్లని మనం చూస్తున్నాం, 14,500 రూపాయలు అయితే అయిపోయింది అంటున్నాడు. సో దాని తర్వాత ఇక్కడ వచ్చి ఇవి కొంచెం డిఫరెంట్ బ్రీడ్స్, ఇది మాచర్ల బ్రీడ్ అని చెప్పుకోవచ్చు. సో కొంచెం బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి, రెడ్ అండ్ వైట్ ఉన్నాయి. సో ఇవి అవి కూడా కలిపి ఈ బ్యాచ్ల్లో ఏమి పోతున్నాయి కనుక్కుందాం. ఇవన్నీ కూడా మీడియం సైజ్ పొట్టేళ్ళు. ఇవి ఎంత మీద సరుకు? రెండు ఏం సపరేట్ చేసినావా? ఆహా, అవునా. ఇవన్నీ కూడా మనకు సంవత్సరం లోపల పొట్టేళ్ళు అండి. అంత ఒక 1 ఇయర్ లోపల అయితే ఉంటాయి. ఒక 10 నెలలు, 11 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కోటి మనకు ఒక 15, 16 కిలోలు ఆ విధంగా వచ్చేట్టుగా ఉంది. సో 15, 14, 16 ఆ మధ్యలో అయితే రావచ్చండి. ఏం చెప్తారన్న జతనా? జత ఏం చెప్తాను రా? 27.5. జత మీద మనకి 27,500 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో 27,500 రూపాయలు, 27,500 రూపీస్ అని జత మీద చెప్తారు. సో దాని తర్వాత ఆ పక్క ఒక బ్యాచ్ అవుతుంది. అవేం చెప్పారన్న జత? 29, 29,000 రూపీస్ అనేది ఈ జత మీద చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో 29 అంటే మనకు నియర్ 30,000 ఆ విధంగా చెప్తారు. సో ఒక్కొక్కటి మనకి 14,500 రూపీస్, 15,000 రూపీస్ లోపల అయితే పడుతుంది ఒక్కొక్క పిల్ల. సో 15,000 రూపాయలు గాను ఒక్కొక్క పిల్ల మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 16 కిలోల లోపల అయితే వస్తుందండి. 15, 16 ఆ విధంగా వచ్చేటిగా ఉండే. ప్రజెంట్ అనేది మనం pileru మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తానే ఉంటుంది, చూడొచ్చు. సో ఇక్కడ కొన్ని చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. సో అవి కూడా మనం అయితే నీట్గా మాట్లాడదాం. సో ఇక్కడ ఒక పెద్ద పిల్ల ఉంది, పొట్టేలు. సో దీన్ని ఉందా లేదా అమ్మేస్తారు కనుక్కుందాం. అన్నగారు ఉందా అయిపోయిందా?
ఉన్నది.
ఏం చెప్తారన్న?
22,000 చెప్తాను.
22.
పొల్లు అయిపోయింది,
పళ్ళు అయిపోయింది. ఇక 22,000 రూపాయలని దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. 22,500 రూపీస్ అని చెప్తారు. పళ్ళు అయితే అయిపోయిందని చెప్తాడు. ఇప్పుడు గొర్రెల మీద పనికొస్తుందా?
పొల్లు అయిపోయింది. కొలిసి
కటింగ్గా. ఓకే, ఎన్ని కిలోలు రావచ్చా? ఎన్ని కిలోలు రావచ్చా?
20 పైన వస్తుంది, 22, 23 వస్తుంది.
20, 22, 23. సో మనకైతే 22, 23 కిలో మీట్ అయితే రావచ్చు అని చెప్తానండి. సో కిలో ఇటు అటు కూడా రావచ్చు. చెప్పే రేట్ అయితే 22 చెప్తానండి, కాస్త తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ అనేది మనం pileru మార్కెట్లో ఉన్నాం. Okay, thank you. So అదే అండి ప్రజెంట్ మార్కెట్ అనేది పెద్ద పొట్టేళ్ళు చూసాము. సో అక్కడక్కడ ఇంకా లోపల కూడా ఉంటాయి, దాని తర్వాత చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా నీట్గా అయితే వీడియోలు చేసి చూపిద్దామండి. హాయ్, సరేగానే ఒక చిన్న డౌట్. ఇప్పుడు గొర్రెలకు మూతిపుండ్లు వస్తాయి కదా పొట్టేళ్ళకు, ఏం మందు వాడాలి దానికి?
మూతిబండిగా ఆయిల్మెంట్, స్ప్రే.
స్ప్రే వస్తుంది. స్ప్రే కానీ ఆయిల్మెంట్ కానీ. ఇప్పుడు నాటు మందులు ఏమన్నా పని ఏమన్నా చేయాల్సి వస్తుంది?
మనకు తెలుదన్నయ్య.
అవి తెలీదు. నాటు మందులు ఏం తెలియదు. మామూలుగా మీరు వాడే స్ప్రే కానీ ఆయింట్మెంట్ కానీ వాడతారు. ఏం తెచ్చినావా?
అన్నీ అయిపోయాయి.
అన్నీ అయిపోయినా? Very good. ఏం తక్కువ తెచ్చినావా ఎక్కువ తెచ్చినావా?
15.
15 తెచ్చినావు, అమ్మేసినావు. Okay, very good, thank you. So అదే అనమాట. సో మనకైతే కొంతమంది ఆయింట్మెంట్ స్ప్రే అనేది మనకు చెప్తానండి మెడిసిన్ పరంగా. సో నాటు మందు పరంగా ఏదన్నా ఎవరైనా చెప్పేట్టుకుంటే అది కూడా చూద్దామండి. Thank you.